మనం ఇప్పుడు కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం హుజురాబాద్ దగ్గరలో గల గుజ్జులపల్లి, పూర్వం గొడిశాల అనే గ్రామంలో కాకతీయ చక్రవర్తి అయిన గణపతి దేవ చక్రవర్తి కాలంలో నిర్మించిన శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంను దర్శించుకుందాం. గణపతి దేవుని దగ్గర మంత్రి అయిన రాజనాయకుని కుమారుడైన కాటయ్య రామప్ప నిర్మించిన 23 సంవత్సరాలకు అనగా 1236వ సంవత్సరంలో రామప్ప దేవాలయానికి స్ఫూర్తిగా గుజ్జులపల్లిలో ఈ దేవాలయాన్ని కట్టించాడు. ఆలయం లోపల అడుగడుగున శిల్పకళ ఉట్టిపడుతుంది. అద్భుతమైన శిల్పాలు, వెంట్రుక పెట్టే చిన్న చిన్న రంధ్రాలతో నిర్మాణాలు గొడిశాల ప్రత్యేకత. ఇక్కడి నల్లటి స్తంభాలు అచ్చం రామప్ప గుడి మరియు ఇక్కడి శిల్పకళ గణపతి దేవుడి కాలంలో కట్టించిన ఆలయంలతో సరిసమానంగా ఉంటుంది. ఈ గుడికి మొదటి వేములవాడగా పేరుంది. ఆలయం బయట త్రికూటాలయం చుట్టూ కూలిన ధ్వజస్తంభాలు, శిల్పాలు, నంది మరియు ఆలయ అవశేషాలు మరియు అద్భుత శిల్ప స్తంభాలు మనం ఆలయం చుట్టూ చూడవచ్చు. ఈ ఆలయం అద్భుత శిల్ప సంపద, చారిత్రక నేపథ్యం కలిగిన కళాఖండాలు. ఈ ఆలయం పూర్వ వైభవం పొందితే ఇవి భావితరాలకు చెరగని ఆస్తిగా నిలుస్తాయి.